మొన్న సాటర్డే మా బాబు రెడీ అయిన తర్వాత నేను స్కూల్కి వెళ్ళను అని పేచీ పెట్టడం స్టార్ట్ చేశాడు. ఎందుకు వెళ్ళవు నాన్న అంటే నాకు నచ్చలేదు అనేసి అంటున్నాడు. ఇలా అప్పుడప్పుడు పేచీ పెడుతూ ఉంటారు కదా పిల్లలు. ఈ ఇయర్ మేము స్కూల్ మార్చామన్నమాట. ఫస్ట్లో నేను ఓల్డ్ స్కూల్కే వెళ్తాను, ఈ స్కూల్కి వెళ్ళను అని బాగా మారం చేసేవాడు. తరువాత FA1 exams వచ్చాయి. FA1 ఎగ్జామ్స్లో వాడు క్లాస్ ఫస్ట్ వచ్చాడు. స్టార్ స్టూడెంట్ బ్యాడ్జ్ కూడా ఇచ్చారు. బ్యాడ్జ్ వచ్చేసరికి ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాడు. అప్పటి నుంచి వెళ్ళను అనడం మానేశాడు. అప్పటి నుండి ఈ కరివేపాకు ఎందుకు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఈ ఆకులు మీకు క్లియర్గా కనిపిస్తున్నాయో లేదో తెలియదు కానీ ఇవైతే ఒక్క ఆకంటే ఒక్క ఆకు కూడా మంచిగా లేదు. అన్ని ఆకులకి మచ్చలు మచ్చలే ఉన్నాయి, చిరాకుగా ఉన్నాయి. ఇలా ఉంటే నాకు అస్సలు వాడబుద్ధి కాదు. మా ఆయన అలాంటి కరివేపాకు తీసుకొచ్చారు. ఒక్కొక్కసారి ఏం ఆలోచించుకుంటూ తీసుకుంటారో కానీ వాళ్ళు ఏమి ఇచ్చినా కనీసం చూసుకోకుండా తీసుకొచ్చేస్తారు. అడిగితే మంచి ఆకులు చూసి వెయ్యరాదు అనేసి అంటారు. అలాంటప్పుడే ఫ్రస్ట్రేషన్ పీక్స్లోకి వెళ్తుంది కదా మనకి. ఆ కరివేపాకులోనే కొంచెం తక్కువ మచ్చలు ఉన్న ఆకులు తీసి కడిగి ఇంగో క్యారెట్ పులిహోర చేస్తున్నాను పిల్లలకి బాక్సుల్లోకి. ఆ కరివేపాకులు వేయకూడదు అనుకున్నాను కానీ తప్పక వేసాను అనమాట. గుడ్డులో మెల్లన్నట్టు వాటిలోనే ఏరి ఒక 4-5 ఆకులు వేరి కడిగి అవే పులిహోరకి వాడాల్సి వచ్చింది. తప్పదు మరి. ఇంకా
స్కూల్ నచ్చలేదు.
ఎందుకు నచ్చలేదు? బాగుంది కదా. క్లాస్ ఫస్ట్ వస్తున్నావు కదా నాన్న, టీచర్స్ కూడా నీ గురించి మంచిగా చెప్తున్నారు కదా, పేరెంట్స్ మీటింగ్కి వచ్చినప్పుడు ఎందుకు వెళ్ళనంటున్నావు అని అడిగితే అప్పుడు ఏమీ చెప్పలేదన్నమాట. తర్వాత అలా మంచి మాటలు చెప్పి ఇంకా స్కూల్కి పంపించేసాము. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేను కూడా ఇంకా దోశలు వేసుకుని తిన్నాను రెండు. ఇవి పసుపుగా ఉన్నాయి ఏంటనుకుంటున్నారా? పెసరపప్పుతో చేశానన్నమాట. పెసరపప్పు నానబెట్టి దానిలో కొత్తిమీర, అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర వేసి మిక్సీ పట్టేసి దోశలు వేసేసాను. కరివేపాకు బాగాలేదని చెప్పాను కదా, ఆ కరివేపాకు చూశాక చట్నీ చేయాలనే ఇంట్రెస్ట్ కూడా పోయింది. ఇంకా అందుకే నార్మల్ పికిల్ ఉంటే ఆ పికిల్తోనే దోశలు తినేసాము. స్కూల్కి వెళ్ళి వచ్చేసారు పిల్లలు. తర్వాత పడుకునేటప్పుడు మళ్ళీ మొదలుపెట్టాడనమాట. అమ్మా నేను ఈ స్కూల్కి వెళ్ళను, పాత స్కూల్కి వెళ్తాను అని. ఏమైంది నాన్న, ఏమైనా అన్నారా, ఎవరైనా కొట్టారా, తిట్టారా, ఫ్రెండ్స్ ఎవరైనా ఏమైనా అన్నారా అని అడిగితే అప్పుడు చెప్పాడనమాట. టీచర్ కొట్టారంట, ఈవీఎస్ టీచర్ కొడుతున్నారు, అందరినీ కొడుతున్నారు అని చెప్పాడు. ఎందుకు కొడుతున్నారు నాన్న, ఏం చేశారు అంటే బాడీ డ్రాయింగ్ వేయమన్నారు ఈవీఎస్ టీచరు, నాకేమో డ్రాయింగ్ రావట్లేదు అని చెప్తున్నాడు.
వాడు చదివేది సెకండ్ క్లాసు. ఈ హ్యూమన్ బాడీ ఏమంటే వాడు ఏమేస్తాడు? పోనీ అలా వెయ్యాలి, ఇలా వెయ్యాలని చెప్పి వేయిస్తే బాగుంటుంది కదా, కొట్టడం ఎందుకు అని అనిపించింది నాకు. వాళ్ళ డాడీకి చెప్తే వాళ్ళు ఇంకా చిన్నపిల్లలే కదా, వాడికి ఎలా వస్తుంది ఆ డ్రాయింగ్, హ్యూమన్ బాడీ డ్రాయింగ్ వేయాలంటే టీచర్కి చెప్పు, అలా కొట్టడం వల్ల స్కూల్కి వెళ్ళను అని ఇంట్లో పేచీ పెడుతున్నాడని చెప్పు అంటే, వాళ్ళ డాడీ ఏమో అడుగుతానుండు, అసలు ఇది ఎలా వేస్తాడు అనుకున్నారు అని అన్నారు. విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో మళ్ళీ డెసిషన్ మార్చేసుకుని, అడిగితే మళ్ళీ కొట్టరేమో, మళ్ళీ భయం లేకుండా పోతుంది పిల్లలకి, అడగకుండా ఉండడమే బెటర్లే అని అంటున్నారు. నాకు షాకింగ్గా అనిపించింది. వాడు ఏదైనా తప్పు చేస్తే కొట్టినా దానిలో అర్థం ఉంటుంది. డ్రాయింగ్ ఎలా వేస్తే ఈజీగా వస్తుంది, బాడీ పార్ట్స్ ఎట్లా వేయాలి అని ఒకసారి చెప్పి చూపించి వాళ్ళని చేయమంటే బాగుంటుంది కదా అని నా అభిప్రాయం. మీరేమంటారు? నాలోని తల్లి మనసు తట్టుకోలేక బయటకు వచ్చింది అంటారా? మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. నేను ఎందుకు చెప్తున్నానంటే, పిల్లలు కొన్ని కొన్నిసార్లు ఎదిగే కొద్దీ ఏం జరుగుతుందో చెప్పడానికి ఇష్టపడరు కదా. ముందు నాకు చెప్పలేదు వాడు. తర్వాత మళ్ళీ నైట్ పడుకునేటప్పుడు చెప్పాడనమాట. అంటే అందరి పిల్లలు ఒకలా ఉండరు కదా. కొంతమంది సెన్సిటివ్గా ఉంటారు, కొంతమంది కొట్టినా దులిపేసుకుంటారు, ఏమీ జరగనట్టే ఉంటారు. కొంతమంది ఆ కొట్టారు అనే దాన్నే తీసుకుని చాలా ఫీల్ అయిపోతూ ఉంటారనమాట. అందుకు చెప్తున్నా, పిల్లల మనసులు ఒక్కొక్కరి మనసు ఒక్కొక్క విధంగా ఉంటుంది కదా. కొంతమంది పిల్లలు లైట్ తీసుకుంటారు, కొంతమంది ఇంకా దాన్నే పట్టుకుని కొడుతున్నారు అనే భావనలోకి వెళ్ళిపోతారు కదా. అంటే మనకి చెప్పాలన్నా సరే వాళ్ళకు కూడా కొంచెం అంటే పేరెంట్స్ మళ్ళీ మనల్నే తిడతారేమో అనే భావం వచ్చో ఏమో, ఫస్ట్ చెప్పడానికి ఇష్టపడరు. అడిగి అడిగి అడిగితే అప్పుడు చెప్పాడు అనమాట వాడు. అంటే నేను టీచర్స్ని తప్పు పట్టట్లేదు. టీచర్స్ అందరూ వాడితో బాగానే మాట్లాడతారు, ప్యాంపర్ కూడా చేస్తారు, వాడు బాగా చదువుతాడు, మార్క్స్ కూడా బాగా వస్తాయని. కానీ వాడేంటంటే దాన్ని కొట్టారు అనే దాన్ని తీసుకోలేక నేను స్కూల్కే వెళ్ళను అనే భావం వాడికి వచ్చేస్తుందంటే ఏం చేయాలి? అడిగితే బెటరా, అడగకపోతే బెటరా? మా వారు చెప్పినట్టు ఏమో నాకైతే ఏమీ అర్థం కావట్లేదు. అంటే వాళ్ళకు కూడా ఇలా నెమ్మదిగా మంచిగా చెప్తే వాడు వింటాడు, ఇలా కొడితే వాడు స్కూల్కే వెళ్ళను అని చెప్తున్నాడు అని టీచర్ కూడా తెలిసేలా చేస్తే నెక్స్ట్ టైం వాడిని డీల్ చేసే విధానంలో టీచర్లో మార్పు వస్తుంది కదా, తన్ని హ్యాండిల్ ఈజీగా చేయగలరు కదా అని నేను అనుకుంటున్నాను. మా వారేమో ఎందుకు భయం ఉండదు అలా కొట్టకపోతే అని మా వారు అంటారు. మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని నాకు తెలియచేయండి. ఇది last Saturday and Sunday vlog అనమాట. తర్వాత రోజు సండే. సండే చక్కగా చికెన్ తెచ్చుకుని హ్యాపీగా వండుకుని తిన్నామన్నమాట. సండే కూడా వచ్చేసింది. రేపు సండే అనగా ఈరోజు పోస్ట్ చేస్తున్నాను నేను ఈ వ్లాగ్ని. I hope video నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. Thanks for watching. Bye bye.